పెళ్లి తో ముడిపడిన బంధం 25వ భాగము. కిందికి వచ్చిన మనవణ్ణి చూసి నాన్నా సుధ ఎక్కడ? అని అడిగింది భానుమతి. ఇదేంటి సుధ పైన లేదుగా గ్రానీ నన్నడుగుతుందేంటి? అంటే సుధ కింద లేదా? ఇక్కడ లేకుండా అక్కడ లేకుండా ఎక్కడికి వెళ్ళింది అని కంగారు పడ్డాడు విక్రాంత్. ఏంటి నాన్నా సుధ గురించి అడుగుతుంటే ఏం మాట్లాడకుండా ఆలోచిస్తున్నావు అని అడిగింది భానుమతి. గ్రానీ తను పైన లేదు, నేను కింద ఉందనుకున్నాను అన్నాడు విక్రాంత్. ఏంటి సుధమ్మ పైన లేదా? అక్కడ లేకుండా కింద రాకుండా ఎక్కడుంది అని అందరూ కంగారు పడుతుంటే సుందరి వచ్చి అమ్మ సుధమ్మ గుడికి వెళ్ళారు అని చెప్పింది. గుడికా? అది ఇంత పొద్దున్నే ఎవరికి చెప్పకుండా ఒంటరిగా వెళ్ళిందా? సరే ఏ గుడికో చెప్పు, నేను వెళ్ళి తీసుకొస్తాను అని అడిగాడు విక్రాంత్. ఏమో బాబు, నాకు అవేం చెప్పలేదు, మీరు వచ్చాక మీకు ఈ ఉత్తరం ఇమ్మన్నారు అని సుందరి ఒక లెటర్ ఇచ్చి అతని చేతిలో పెట్టింది. విక్రాంత్ కంగారుగానే ఆ ఉత్తరం ఓపెన్ చేసి చూశాడు. అందులో గుడ్ మార్నింగ్ అండి, మీకు చెప్పకుండా బయటికి వెళ్ళినందుకు నన్ను క్షమించండి. నా మనసేమీ బాగోలేదు, అందుకే గుడికి వెళ్తున్నా. నా కోసం కంగారు పడకండి. నా మనసు కుదుట పడే వరకు అక్కడే ఉండి వస్తాను అని ఉంది. అది చదివిన విక్రాంత్ ఏమీ మాట్లాడకుండా ఉండిపోయాడు. విక్కీ ఏమైంది, ఏముంది అందులో అని భానుమతి తీసుకొని చదివి, పోనీలే నాన్న, గుడికే కదా వెళ్ళింది, వచ్చేస్తుందిలే అని అంది. ఆ సరే గ్రానీ, నేను లాయర్ దగ్గరికి వెళ్తాను అని అన్నాడు. అదేంటి నాన్న, టిఫిన్ తిన్నావా అని అడిగింది భానుమతి. లేదు గ్రానీ, నా మనసు కూడా ఏమీ బాగలేదు, నేను తర్వాత తింటాను అని సుందరి గ్రానీకి టిఫిన్ పెట్టు, టాబ్లెట్స్ ఇవ్వు అని వెళ్ళిపోయాడు. ఏంటో ఈ ఇంటికి ఎవరి దిష్టి తగిలిందో ఏంటో, ఇప్పుడిప్పుడే అంతా బాగుంది అని అనుకునేలోపు మొత్తం తలకిందులు చేసేసింది ఆ అనామిక అని అనుకుంటూ బాధపడుతూ సోఫాలో కూర్చుంది భానుమతి. కీర్తి ప్లేట్లో ఆవిడకి టిఫిన్ పెట్టుకొని పట్టుకెళ్ళింది. వద్దమ్మా, నాకు ఏమీ తినాలనిపించడం లేదు అంది భానుమతి. అలా అంటే ఎలా బామ్మగారు, అన్నింటికన్నా ముందు మీ ఆరోగ్యం ముఖ్యం. మీరు బాగుంటేనే కదా మేమందరం బాగుంటాము. ప్లీజ్ బామ్మగారు అంటూ ఇడ్లీ ముక్క తుంచి ఆవిడ నోటి దగ్గర పెట్టింది. ఆవిడ కీర్తి మాట కాదనలేక తింది. అప్పుడే వచ్చిన శ్యామ్ కీర్తిని అందంతో పాటు అంతకన్నా అందమైన మనసు ఉన్నందుకు ఎంతగానో మురిసిపోయాడు. కీర్తి ఆవిడకి టిఫిన్ పెట్టి టాబ్లెట్స్ వేసి గదిలోకి తీసుకెళ్ళి కొద్దిసేపు విశ్రాంతి తీసుకోండి బామ్మగారు, అన్నీ అవే సర్దుకుంటాయి అని ఆవిడని నిద్రపుచ్చి బయటికి వచ్చేసరికి శ్యామ్ ఎదురుపడ్డాడు. హాయ్ అంటూ శ్యామ్ పలకరిస్తుంటే కీర్తి పక్కకి తప్పుకొని వెళ్ళిపోయింది. ఆమె ఎందుకలా ప్రవర్తించిందో శ్యామ్కి అర్థం కాలేదు. తన వెంటే గార్డెన్లోకి వెళ్ళాడు. అక్కడ కీర్తి బెంచ్పై కూర్చొని ఆలోచిస్తూ ఉంది. అతను కూడా వెళ్ళి ఆమె పక్కనే కూర్చొని కీర్తి చేతిని పట్టుకున్నాడు. ఆలోచనలో ఉన్న తన శ్యామ్ స్పర్శ తగలగానే ఉలికిపడి శ్యామ్ తననే చూసి నవ్వుతూ ఉంటే అతను పట్టుకున్న చేయి వదిలించి పైకి లేచింది. అరే ఏమైంది కీర్తి, ఎందుకలా ఉన్నావు అని అడిగాడు శ్యామ్. శ్యామ్ గారు ప్లీజ్ కొన్ని రోజులు మీరు నాకు దూరంగా ఉండండి. ఇప్పుడున్న పరిస్థితిలో నా మనసు దేన్ని అంగీకరించదు అంది కీర్తి. అరే కీర్తి, నువ్వేం మాట్లాడుతున్నావు అన్నాడు శ్యామ్. ప్లీజ్ అండి, నేనేం మాట్లాడుతున్నానో మీకు అర్థమైంది. కానీ ఇప్పుడు ఏమీ బాగలేదు. నా మనసు చాలా ఆందోళనగా ఉంది అంది కీర్తి. ఏమైంది కీర్తి, ఎందుకంత స్ట్రెస్ తీసుకుంటున్నావు అని దగ్గరికి రాబోయాడు శ్యామ్. ఆగండి అంటూ చేయి అడ్డుపెట్టి ఇప్పటికే ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ చాలు. వాళ్ళకి నేను కూడా ఒక ప్రాబ్లం అవ్వాలనుకోవడం లేదు అంది కీర్తి. నువ్వు ప్రాబ్లం ఏంటి కీర్తి అన్నాడు శ్యామ్. మరి మనల్ని ఇలా ఎవరైనా చూస్తే ఎంత ప్రాబ్లం అవుతుంది మీరు ఆలోచించారా అంది కీర్తి. ఏం కాదు కీర్తి అని శ్యామ్ అంటుంటే ప్లీజ్ అండి నాకు ఇంకేం చెప్పొద్దు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది కీర్తి. జరిగిన వాటికి కీర్తి చాలా డిస్టర్బ్ అయింది. అయినా తను చెప్పింది నిజమే. ఇప్పుడు మా ఇద్దరి వల్ల అనవసరంగా ఇంట్లో ఎందుకు డిస్టర్బెన్స్, బన్నీ ఇంటికి రాగానే నేనే విక్రాంత్కి చెప్తాను అని అనుకొని విక్రాంత్కి ఫోన్ చేసి తను కూడా లాయర్ దగ్గరికి బయలుదేరాడు. సుమతి పూజ చేసి తులసి కోట చుట్టూ తిరుగుతూ ఉంది. అప్పుడే గేట్ దగ్గర సెక్యూరిటీ ఎవరితోనో గొడవ పడుతున్నట్టుగా వినిపించి అటువైపు చూసింది. అక్కడ ఎవరో ఒక అమ్మాయి ముసుగు వేసుకొని సెక్యూరిటీని బ్రతిమలాడుతుంది. తనేమో కుదరదు వెళ్ళిపో ఇక్కడి నుంచి అంటూ కొంచెం గట్టిగానే చెప్తూ ఉన్నాడు. అది చూసిన సుమతి సెక్యూరిటీ ఏంటి ఎవరు అని అడిగింది. చూడమ్మా ఈ అమ్మాయి ఎంత చెప్తున్నా వినడం లేదు అన్నాడు సెక్యూరిటీ. ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి ప్లీజ్ మేడం, మీరు ఏ పని చెప్తే ఆ పని చేస్తాను. నాకు మీ ఇంట్లో పని ఇప్పించండమ్మా. నాకు జీతం ఏమీ వద్దు, కడుపు నిండా అన్నం పెడితే చాలు. కాదనకండమ్మా అంటూ ఆవిడ కాళ్ళపై పడబోతుంటే అరే ఆగమ్మా, పాపం చాలా కష్టాల్లో ఉందనుకుంటా అని అనుకొని సరేనమ్మా, కాకపోతే నీకు ఒక విషయం చెప్పాలి. అది నీకు ఇష్టమైతే నువ్వు ఇప్పుడే పనిలో జాయిన్ అవ్వచ్చు అంది ఆవిడ. చెప్పండమ్మా, ఏదైనా సరే నాకు పర్వాలేదు అంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి పేరు అనామిక. తనకి కొంచెం కోపం ఎక్కువ. ఏదైనా సరే అది అనుకున్నదే జరగాలనుకుంటుంది. దానికి అన్నీ కరెక్ట్ టైంకి ఇవ్వాలి, లేదంటే చాలా కోపం వచ్చేస్తుంది. ఒక్కోసారి పని వాళ్ళ మీద చేయి కూడా చేసుకుంటుంది. నువ్వు కొంచెం సర్దుకుపోవాలి. నీకు తెలియక ఏదైనా పొరపాటు జరిగిందనుకో మళ్ళీ నేను బాధపడాలి, నువ్వు బాధపడాలి. అందుకే నీకు ముందే విషయం చెప్తున్నా అంది సుమతి. అలాగేనమ్మా, నేను ఎలాంటి పొరపాటు జరగకుండా జాగ్రత్తగా ఉంటాను అంది ఆ అమ్మాయి. మంచిదమ్మా. అవును, నీ పేరేంటమ్మా అని అడిగింది సుమతి. నా పేరు సుబ్బలక్ష్మి అమ్మా అంది ఆ అమ్మాయి. ఓ అవునా, మంచి పేరమ్మా. నీ పేరు తెలుగు పేరులాగే ఉంది. మరి నువ్వేంటి ముసుగు వేసుకున్నావు అని అడిగింది సుమతి. అది అమ్మ, ముందు పనిచేసిన ఇంట్లో నా మొహం పైన నూనె పడి కాలిపోయిందమ్మా. ఎవరైనా చూస్తే భయపడతారని ఇలా ముసుగు వేసుకున్నాను అంది ఆ అమ్మాయి బాధగా. అయ్యో అవునా, క్షమించమ్మా, నాకు తెలియక అడిగాను అంది సుమతి ఆ అమ్మాయిని జాలిగా చూస్తూ. అయ్యో, మీరు నాకు క్షమాపణ చెప్పడమేంటమ్మా అంది ఆ అమ్మాయి. అయినా మొహానికి ఏదైతే ఏంటి, మన మనసు స్వచ్ఛంగా ఉండాలి కానీ. సరే పద, ఇంట్లోకి వెళ్దాం అని సుబ్బలక్ష్మిని సుబ్బు అందాం లోపలికి తీసుకెళ్ళింది సుమతి. సుబ్బు లోపలికి వెళ్ళి ముందుగా దేవుని మందిరం దగ్గరికి వచ్చి దన్నం పెట్టుకుంది. సుమతి సుబ్బుని చూసి, ఏంటమ్మా నీకు పూజలు చేయడం ఇష్టమేనా అని అంది. ఓ చాలా ఇష్టం అమ్మగారు, నాకు రోజు దేవునికి పూజ చేయడం అలవాటు అంది సుబ్బు. చాలా మంచిదమ్మా అని కిచెన్లోకి తీసుకెళ్ళి, ఇదిగో ఈ అమ్మాయి ఇక్కడ కొత్తగా చేరింది, తనకి ఏం చేయాలో చెప్పండి అంది సుమతి అక్కడ ఉన్న మిగతా సర్వెంట్స్ని చూస్తూ. వాళ్ళు సరే అని సుబ్బుకి ఏం చేయాలో ఎలా చేయాలో చెప్పారు. నేను ఈలోపు బన్నీకి పాలు కలుపుదాం అని సుమతి స్టవ్ దగ్గరికి వెళ్ళింది. వెంటనే సుబ్బు ఆమె దగ్గరికి వచ్చి, మీకేం కావాలి అమ్మగారు, నన్ను అడగండి, నేను చెప్తాను కదా అంది సుబ్బు. ఇది నన్నే చేయనివ్వు, నా మనవడికి పాలు కలపాలి అంది సుమతి. అవునా అమ్మగారు, మీకు మనవడు ఉన్నాడా? నాకు పిల్లలంటే భలే ఇష్టం. మీరు ఏమీ అనుకోకపోతే నేను ఒకసారి బాబుని చూడొచ్చా అని అడిగింది సుబ్బు. అయ్యో దానికేముంది సుబ్బు, నువ్వు చూడొచ్చు, ముందు కాఫీ కలిపి మా అమ్మాయికి తీసుకెళ్ళు అంది సుమతి. సుబ్బు సరే అని అనామికకి కాఫీ కలిపి తీసుకువచ్చింది. అప్పటికే ఆమె లేచి ఫ్రెష్ అయి వచ్చింది. సుబ్బును చూసి, ఏయ్ ఎవరు నువ్వు అని అడిగింది. అది అమ్మగారు, నేను కొత్తగా జాయిన్ అయిన పసిపిల్లనండి అంది సుబ్బు చేతులు నలుపుకుంటూ. ఏంటి జాయిన్ అయ్యావా, అంటే నీకు ఇంగ్లీష్ వచ్చా అంది అనామిక. అది అమ్మగారు, నేను ఇంతకు ముందు పనిచేసిన ఇంట్లో అక్క నాకు నేర్పించారు అంది సుబ్బు. ఓహ్ అవునా, సరే వెళ్ళు అని కప్ తీసుకొని తాగుతూ ఒక్కసారిగా సుబ్బుని ఆగు అని పిలిచింది. వెళ్ళేదల్లా వెనక్కి తిరిగి, ఏమైంది అమ్మగారు అని అడిగింది సుబ్బు. కాఫీ నువ్వే చేశావా అంది కొంచెం గట్టిగానే. అవును అమ్మగారు, ఏం బాలేదాండీ? అంది సుబ్బు కంగారుగా. అనామిక ఆమె దగ్గరికి వచ్చి నిలబడింది. ఆమె అలా దగ్గరికి వచ్చేసరికి సుమతి మాటలు గుర్తొచ్చి ఒకవేళ ఇప్పుడు తనని అనామిక కొడుతుందేమోనని సుబ్బు కంగారు పడింది. చేతులు కట్టుకొని ఒక నిమిషం సీరియస్గా ఉండి అంతలోనే సుబ్బు భయానికి చిన్నగా నవ్వి నిజంగా కాఫీ చాలా బాగుంది. ఇక నుంచి నాకు డైలీ కాఫీ నువ్వే తీసుకురా అంది అనామిక. ఆమె మాట చెప్పగానే సుబ్బు హమ్మయ్య అని అనుకొని అలాగే అమ్మగారు తప్పకుండా అని కప్పు తీసుకొని అక్కడి నుంచి బన్నీ ఉన్న రూమ్ డోర్ తెరిచి ఉంటే ఆ గదిలోకి తొంగి చూసింది. అక్కడ సుమతి బన్నీని బ్రతిమిలాడుతూ ఉంది పాలు తాగడానికి. బన్నీని చూడగానే సుబ్బు కళ్ళు తనకి తెలియకుండానే వర్షించాయి. సుమతికి అనుమానం వచ్చి అటువైపు చూసింది. సుబ్బు కప్ తీసుకొని బయట నిలబడి ఉండడం చూసి లోపలికి రమ్మని సైగ చేసింది. సుబ్బు క్షణం ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళింది. బన్నీ సుబ్బును చూసి కొంచెం భయంగా సుమతి దగ్గరకు వెళ్ళాడు. అది చూసిన సుబ్బు చాలా బాధపడింది. తనని అతుక్కొని పోయిన మనవణ్ణి అయ్యో బన్నీ ఏమైంది నాన్నా అని బన్నీని అడుగుతుంటే తను సుబ్బు వైపు చూడడం గమనించి తను మన ఇంటికి కొత్తగా వచ్చిన పనమ్మాయి నాన్నా, అలా భయపడకూడదు అంది. అప్పుడు బన్నీ కొంచెం నార్మల్ అయ్యి ఆవిడని వదిలిపెట్టి పక్కకి కూర్చున్నాడు. సుబ్బు బన్నీ దగ్గర మోకాళ్ళపై కూర్చొని బన్నీ కన్నా అని పిలిచింది. ఆ పిలుపు వాడి మనసుని తాకి అమ్మా అన్నాడు. అలా పిలిచినందుకు ఆమె వైపు ఆశ్చర్యంగా చూసింది. ఆవిడని గమనించిన సుబ్బు అది అమ్మగారు పిల్లల్ని అలా పిలిస్తే మనం చెప్పినట్టు వింటారమ్మా. నేను ఇంతకు ముందు పనిచేసిన ఇంట్లో చూశాను అంది. అవునా సరేమ్మా అని మళ్ళీ బన్నీని బ్రతిమిలాడడం మొదలుపెట్టింది సుమతి. ఆవిడ ఎంత బుజ్జగించినా బన్నీ ఏమీ తాగడం లేదు. అమ్మగారు మీరేమీ అనుకోకపోతే నేను పడతాను, ఇలా ఇవ్వండి అంది సుబ్బు. నా వల్లే కాలేదు, ఇక నీ మాట ఏం వింటాడు అంది సుమతి. ఒక్కసారి ప్రయత్నించి చూస్తానమ్మా అని ఆవిడ చేతిలోని గ్లాస్ తీసుకొని బన్నీ కన్నా నేను చెప్పిన మాట వింటావు కదా అంది సుబ్బు బన్నీ చేతిని పట్టుకొని. ఆ స్పర్శ వాడికి ఎంతో ధైర్యాన్ని ఇచ్చినట్టు అనిపించింది. ఏదో మాయ చేసినట్టు సరే అన్నాడు బన్నీ. అరే సుబ్బు, నిజంగా నీలో ఏదో మాయ ఉంది. నేను ఎంత చెప్పినా విననివాడు నువ్వు ఒక్క మాట చెప్పగానే భలే ఒప్పుకున్నాడు అంది సుమతి. ఆ మాటకి నేను చెప్పాగా అమ్మగారు అంది సుబ్బు బన్నీకి పాలు తాగిస్తూ. వాడు తాగగానే మూతి తుడిచి వెళ్ళిపోయింది సుబ్బు. బన్నీ ఆమె చేతిని పట్టుకొని వెళ్ళొద్దు అంటూ తనని చుట్టుకున్నాడు. నాకు పని ఉంది బాబూ అంది సుబ్బు. అయినా సరే నువ్వు వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు అన్నాడు బన్నీ ఆమెను అతుక్కొని. బన్నీ నువ్వు టాబ్లెట్స్ వేసుకోవాలిగా, తనని వెళ్ళనివ్వు అంది సుమతి. వేసుకుంటాను కానీ ఈ సుబ్బుని ఇక్కడే ఉండమనండి అన్నాడు బన్నీ. బన్నీ మొదటిసారిగా తనకి తాను మాట్లాడాడు అన్న ఆనందంలో ఇంట్లో పని చేయడానికి ఇంకా చాలామంది ఉన్నారుగా, తనని ఇక్కడే ఉండనిద్దాం అని అనుకొని, సరే నాన్న, సుబ్బు ఇక్కడే ఉంటుంది, మరి నేను చెప్పిన మాట వింటావా అని అడిగింది సుమతి. ఓ, సుబ్బు ఇక్కడే ఉంటే నేను మీ మాట వింటాను అన్నాడు బన్నీ. అయితే ముందు ఈ టాబ్లెట్స్ వేసుకో అంది సుమతి. ఆమె అలా చెప్పగానే బన్నీ వెంటనే వేసుకున్నాడు టాబ్లెట్స్. నా బంగారం అని దిష్టి తీసి పడుకో నానా అని సుమతి వెళ్ళబోతుంటే ఆమె చేతిని పట్టుకొని thanks అండి అన్నాడు బన్నీ. బన్నీ కన్నా అండి ఏంటి, ఆవిడ నీకు అమ్మమ్మ, నువ్వు ఇక నుంచి అలానే పిలవాలి, అర్థమైందా అంది సుబ్బు. బన్నీ ఓకే సుబ్బు అని thanks అమ్మమ్మ అన్నాడు. ఆ మాట వినగానే సుమతి గారు ఒక్కసారిగా బన్నీని హత్తుకొని, చాలు నానా చాలు, ఈ జన్మకి ఇది చాలు, అసలు నీ నోటి నుంచి అమ్మమ్మ అనే పిలుపు కోసం ఎన్ని సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నానో తెలుసా అంటూ బన్నీని ఎత్తుకొని ముద్దు పెడుతూ ఉంది. వాళ్ళిద్దరిని చూసిన సుబ్బు చాలా సంతోషించి, సుబ్బు మాత్రమే కాదు అప్పుడే బన్నీ కోసం వచ్చిన అనామిక కూడా వాళ్ళని చూసి ఏం మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఎందుకో తెలియదు అనామికకు వాళ్ళని అలా చూసి కోపం రావడం లేదు. పైగా తన తల్లి బన్నీని అలా ముద్దాడుతుంటే మొదటిసారిగా అనామికకి బన్నీని దగ్గరికి తీసుకోవాలనిపించింది. బహుశా అమ్మ ప్రేమంటే అంతేనేమో కదా. బన్నీ కూడా సుమతికి ముద్దు పెట్టి సారీ అమ్మమ్మ అన్నాడు. ఆవిడ కళ్ళు తుడుచుకుంటూ ఎందుకు నానా అంది. నిన్ను నిన్నటి నుంచి చాలా ఇబ్బంది పెట్టాను కదా మీ మాట వినకుండా అందుకు అంటూ చెవులు పట్టుకొని సారీ అమ్మమ్మ అన్నాడు. అరే నా బంగారం, వద్దు నానా, నువ్వు ఇలా అనకు, అయినా నా మనవడు నన్ను ఇబ్బంది పెట్టకపోతే ఇంకెవరు పెడతారు చెప్పు, ఉండు ఈ సంతోషం సమయంలో నీకు ఇష్టమైన పాయసం చేసి తీసుకొస్తాను అని లేచి వెళ్తుంటే సుబ్బు కూడా ఆవిడ వెనకాలే లేచి ఉండండి అమ్మగారు, పాయసం నేను తెస్తాను అని వెళ్ళిపోయింది. అయ్యో వద్దు సుబ్బు, నువ్వు ఇక్కడే బన్నీ దగ్గరే ఉండు, తనని జాగ్రత్తగా చూసుకో చాలు, నేను నా బంగారు కొండకి నా చేతితో పాయసం చేసి తీసుకొస్తాను అని వెళ్ళింది. ఆవిడ వెళ్ళిన తర్వాత బన్నీ సుబ్బుని కిందికి వంగమన్నాడు. బన్నీ ఎందుకు అలా అన్నాడో సుబ్బుకి అర్థమై వెళ్ళి డోర్ క్లోజ్ చేసి తనే స్వయంగా కొంగు తీసింది. అక్కడ విక్రాంత్ లాయర్తో మాట్లాడి వచ్చేసరికి మధ్యాహ్నం అయింది. అప్పటికి కూడా సుధ ఇంకా ఇంటికి రాలేదని టెన్షన్ పడుతున్నారు ఇంట్లో అందరూ. వాళ్ళని చూస్తూనే లోపలికి వచ్చి ఏమైంది, ఎందుకలా ఉన్నారు అని అడిగాడు విక్రాంత్. అందరూ మౌనంగా ఉండేసరికి కీర్తి ముందుకు వచ్చి అది బావగారు, అక్క ఇంకా ఇంటికి రాలేదు అంది. ఆ మాట వినగానే విక్రాంత్ షాక్ అవుతూ ఏంటి, సుధ ఇంకా ఇంటికి రాలేదా? మరి ఇప్పటి వరకు ఏం చేస్తున్నారు? ఈ పాటికే నాకు ఇన్ఫార్మ్ చేయాలి కదా అని అందరి మీద సీరియస్ అవుతూ ఉండగా తన ఫోన్ రింగ్ అయింది. చూస్తే ఏదో అన్నోన్ నెంబర్ లా ఉందని కట్ చేసి సుధకి చేసేటంతలో మళ్ళీ అదే నెంబర్ నుంచి కాల్ వచ్చింది. ఒకవేళ సుధేమో అనుకొని లిఫ్ట్ చేశాడు. అతను అనుకున్నదే నిజమై సుధ హలో అంది. ఆమె పిలుపు వినగానే స్పీడుగా కొట్టుకుంటున్న విక్రాంత్ గుండె మళ్ళీ నార్మల్గా కొట్టుకుంది. హలో సుధా, ఎక్కడికి వెళ్ళావ్? ఇంకా రాలేదేంటి? అసలిప్పుడు ఎక్కడ ఉన్నావ్? ఇంట్లో అందరూ ఎంత టెన్షన్ పడుతున్నారో తెలుసా? అన్నాడు విక్రాంత్. సారీ అండి, అది చెప్దామనే ఫోన్ చేశాను. నేను గుడిలో చాలాసేపు కూర్చొని తిరిగి ఇంటికి వస్తూ ఉండగా యాక్సిడెంట్ అయింది. అప్పుడే నా ఫోన్ పగిలిపోయింది అంది. ఏంటి యాక్సిడెంట్ అయిందా? అన్నాడు విక్రాంత్ భయంగా. అతని మాటలకి ఇంట్లో వాళ్ళందరూ సుధకి ఏమైందోనని అతని చుట్టూ చేరి అడుగుతూ ఉన్నారు. ఏంటి నాన్నా యాక్సిడెంట్ ఏంటి? సుధకి ఏమైంది? అంది భానుమతి కంగారుగా. ఒక నిమిషం గ్రానీ అని నువ్వు బానే ఉన్నావుగా సుధా అని అడిగాడు విక్రాంత్ భయంగా. లేదండి, నాకేం కాలేదు. నేను బానే ఉన్నాను. యాక్సిడెంట్ జరిగింది నాకు కాదండి అంది. అవునా, మరెవరు సుధా వాళ్ళు అని అడిగాడు విక్రాంత్. ఏమోనండి, నేను గుడి నుంచి తిరిగి వస్తుంటే పాపం రోడ్డు మీద ఎవరో గుద్దేసి వెళ్ళిపోయారండి. రక్తం మడుగులో స్పృహ లేకుండా ఉంటే హాస్పిటల్కి తీసుకొచ్చాను అని చెప్పింది సుధ. మంచి పని చేశావ్. సరే ఏ హాస్పిటల్ అని అడిగాడు విక్రాంత్. ఎంఎం హాస్పిటల్ అని అంది సుధ. ఓకే, నేనిప్పుడే వస్తాను, జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పాడు. అది విన్న వాళ్ళందరూ సుధ క్షేమంగా ఉన్నందుకు హమ్మయ్య అని ఊపిరి పీల్చుకొని జాగ్రత్తగా వెళ్ళి సుధను తీసుకొని రమ్మని చెప్పారు. విక్రాంత్ హాస్పిటల్ ముందు కార్ ఆపి లోపలికి వెళ్ళేసరికి సుధ రిసెప్షన్లో అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆమె దగ్గరకు వెళ్ళి సుధ ఇప్పుడెలా ఉంది? అతనికి ఎక్కడున్నాడు? అని అడిగాడు విక్రాంత్. రండి చూపిస్తాను అంటూ సుధ అతని చేతిని పట్టుకొని ఐసీయూ దగ్గరికి తీసుకెళ్ళింది. అదిగోండి ఆయనే అని డోర్ గ్లాస్లో నుంచి అతన్ని విక్రాంత్కి చూపించింది సుధ. అతన్ని చూస్తున్న విక్రాంత్ కళ్ళు ఒక్కసారిగా పెద్దవయ్యాయి. అప్రయత్నంగా అతని నోటి నుంచి హరీష్ అన్న పేరు వినిపించింది సుధకి. ఏవండీ, మీకు ఇతను తెలుసా అని అడిగింది సుధ ఆశ్చర్యంగా. ఆ తెలుసు సుధా, వీడు నా బెస్ట్ ఫ్రెండ్ హరీష్. కొన్ని సంవత్సరాల క్రితం ఎవరికీ చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు. మేము తన ఫ్యామిలీ చాలా వెతికాం కానీ అసలు తన ఆచూకీ కూడా దొరకలేదు. ఇదిగో మళ్ళీ ఇప్పుడు ఇలా చూస్తున్న వాడిని అంటూ కంట తడి పెట్టుకున్నాడు విక్రాంత్. సుధ అతని భుజంపై చేయి వేసి ఓదార్పుగా. విక్రాంత్ కళ్ళు తుడుచుకొని సుధ వైపు తిరిగి అసలు నువ్వేంటి గుడికి వెళ్తే మాత్రం నాకు చెప్పొచ్చు కదా, అలా వెళ్ళిపోతావా? ఎంత భయపడ్డానో తెలుసా నీకు అన్నాడు. సారీ అండి, నా మనసేం బాగోలేదు, అందుకే వెళ్ళాను అంది సుధ.
సరేలే ఇప్పుడు ఓకేనా అని అడిగాడు విక్రాంత్. హా అంది సుధ నవ్వుతూ. ఆమె నవ్వును చూసి ఇదేంటి నిన్నంతా ఏడ్చింది ఇప్పుడేంటి నవ్వుతూ ఇంత సంతోషంగా కనిపిస్తుంది, అసలు తను వెళ్ళింది గుడికేనా లేక అని ఆలోచిస్తూ ఉండగా ఏమండి అని పిలిచి ఏంటండి ఏదో ఆలోచిస్తున్నారు అని అడిగింది సుధ. నిన్ను ఒకటి అడుగుతా, నిజం చెప్తావా అన్నాడు విక్రాంత్. మీకెప్పుడు నేను అబద్ధం చెప్పనండి అంది సుధ. నువ్వు ఈరోజు బన్నీని కలిశావు కదా అన్నాడు. అతను అలా అడుగుతాడని ఊహించిన సుధ అది అంటూ తడబడుతుంటే నాకు తెలుసు బంగారం, నువ్వింత హ్యాపీగా ఉన్నావు అంటే దానికి కారణం బన్నీ అని అన్నాడు. ఎలానూ తెలిసిపోయిందిగా అని ఏమండి నేను మీకు ఒక విషయం చెప్తాను, కోప్పడరు కదా అంది. నువ్వు ఏం చేసినా దానికి ఏదో ఒక కారణం ఉంటుంది, అది కూడా మన మంచికి అయి ఉంటుంది, చెప్పు అన్నాడు విక్రాంత్. అది అంటూ అతనికి విషయం చెప్పింది. ఆమె చెప్పింది విన్న విక్రాంత్ ఆశ్చర్యపోయి ఏంటి బంగారం ఇది, మరి ఇంత ప్రేమ అయితే ఎలా అన్నాడు ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకొని. ఏంటండి అలా అంటారు, ఏదైనా మన బన్నీ కోసమేగా అంది సుధ. కావచ్చు కానీ అని అంటుంటే ప్లీజ్ అండి వద్దని మాత్రం చెప్పకండి అంది సుధ అతని నోటిపై చేతిని వేసి. ఇలా వీళ్ళు మాట్లాడుకునేలోగా ఐసీయూ నుంచి డాక్టర్ బయటికి వచ్చారు. ఆయనను చూసి దగ్గరికి వెళ్ళారు ఇద్దరు. డాక్టర్ అతనికి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు విక్రాంత్. మీరు అతనికి అని అంటుంటే వాడు నా ఫ్రెండ్ డాక్టర్, అలానే తనని ఇక్కడ జాయిన్ చేసింది తనే నా భార్య అని చెప్పాడు విక్రాంత్. ఓ ఓకే, ఒకసారి నా క్యాబిన్కి రండి అని వెళ్ళారు డాక్టర్. ఇదేంటి ఏం చెప్పలేదు అని అనుకుంటూ వీళ్ళు కూడా అతని వెనకాలే వెళ్ళారు. క్యాబిన్లోకి వెళ్ళి ఇద్దరిని కూర్చోమని చూడండి మిస్టర్ అని అంటుంటే విక్రాంత్ సార్ అన్నాడు. చూడండి విక్రాంత్, ఆయన ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు కానీ అని ఆగిపోయారు. చూశారు కదండి, పెళ్లి తో ముడిపడిన బంధం 25వ భాగము పూర్తయింది. 26వ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.